మూడు ఇరవై నాలుగు ఇరవై.
సార్ నమస్తే.
లైన్ నిలిచండి, లైన్ నిలిచండి, లైన్. నమస్తే, ఏం కావాలా?
ఎస్ఐ పోస్ట్ కి రికమెండేషన్ కావాలి.
లక్ష అవుద్ది. క్యాషా కాడా?
క్యాషే సార్.
ఏ జిల్లా?
చిత్తూరు జిల్లా సార్.
అయితే ఐదు లక్షలు అవుతుంది.
అంతెందుకు సార్?
ఏ అక్కడ చిత్తి చిత్తిగా కలెక్షన్ చేయొచ్చు కానీ.
సార్ డిస్కౌంట్ ఏమి?
ఒరేడబ్బా, తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా. అందుకనేమో అందరూ పాలిటిక్స్ చేరిపోయారు.
ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను.
కొంచెం తగ్గించండి సార్.
కానిస్టేబుల్ అయితే సరిపోతుందా?
వద్దు సార్.
పెట్టు, వెళ్ళిపో. నెక్స్ట్.
సార్ నమస్తే సార్. సార్ మా నాన్న పేరు మీద old age
Sir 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 home minister గారిని కలవాలి సార్.
ఏమైనా వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్లు తీసుకుంటారు అనుకున్నా? ఎలా ఎలా లైన్ నిలిచండి, వెళ్ళండి.
కానీ సార్ మా నాన్నగారి పేరు మీద
ఏయ్, జరగండి, సార్ వస్తున్నాడు. నమస్కారం సార్.
నమస్తే. కలెక్షన్ ఎంత వచ్చింది?
ఐదు లక్షలు.
బ్యాంకులో వేసాయి.
అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను
వీడు నా పిఏ. లైన్లో నిలబడి టోకెన్ తీసుకోండి.
Sir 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 sir
చెప్పాను కదా, టోకెన్ లేనిదే లోపలికి రాకూడదు.
Token number one.
చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
ఇరవై ఐదు వేలు అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పుగా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు? ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? Get out, get lost. అయితే My ego hurted, get lost.
Sir sir sorry sir. Sir sorry sir, sorry sir, sorry sir.
No, my ego hurted.
Sir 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 sorry sir, sorry sir.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దాని పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మా ఇంటికి రండి. Go, come, welcome along with twenty five thousand. Okay?
Venky, after all P A గడేంట్రా IMAX theatre లో కట్టాడు?
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి
ఇలాంటి ప్లేస్ లో స్ట్రాంగ్ తగ్గేస్తే
ఓవర్ అయిపోకండి రా.
రే ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు. చి, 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 చి.
రండి సార్, అందరం కలిసి తాగుదాం.
కలిసి తాగుదామా? నువ్వు తాగటం మొదలు పెడితే మాకే మిగులుతుందిరా, దున్నపోతులా ఉన్నావు.
అంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా కమిట్ చేస్తున్నారేంట్రా? ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించండి sir. Please sir, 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 please sir.
ఓకే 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 రా, ఓకే. మీ రిక్వెస్ట్ వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్ గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. I lose my control. Comma
మంచి పాయింట్.
బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్కు.
కన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
కరెక్ట్ చెప్పారు సార్. ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాంక్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్, ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది కదా సార్.
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే, మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్ గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you. Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్ లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని. అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను.
Really? Thank you very much. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోతుంది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్. అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని చాని ప్రణశ్యంత ప్రణశ్యంత పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి. అంజలి నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయారా నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలి చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి.
ఇదేంటి, నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది? కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా? ఓరి నాయనో. అరే లేవండ్రా, లేవండ్రా, ఇదెవరో లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి.
లవ్ లవ్
సర్లే బాయ్, లవ్ గురించి అని మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి
సార్. మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
మందు పట్టలేదు, గిల్లు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి.
సార్, మరి మా రికమెండేషన్ సార్.
రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు. వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి.
ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులో మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప?
అంజలి పాప కావాలా?
Okay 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 okay.
నా కొంప గుల్ల చేశారు కదరా. అమ్మా అమ్మా, అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ, నేను కాలేజీకి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్, మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి, అంజలి అంజలి అంజలి
ఎన్నాళ్ళ నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారు అంతే. ఏమండి
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల
ఏ పియరా వస్తున్నా.
అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అబ్బా, అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
అంజలి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్.
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా.
అదా
అలాగే సార్. సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను. జస్ట్ వాటర్ తాగి వస్తాను సార్.
హలో
రాజేష్, ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు?
ఆకలిగా లేదు అంజలి.
నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ?
ఎలా మర్చిపోతాను అంజలి? చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా? నేను అదే టైప్.
రాజేష్.
అంజలి, ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను? Why should I?
Sometimes it happens Rajesh.
Yes, ఆ విషయం నాకు తెలుసు అంజలి.
బాధపడకు రాజేష్, వచ్చే జన్మలో అయినా మనిద్దరం కలుద్దాం.
ఇంపాసిబుల్ అంజలి.
ఏ
అక్కడ కూడా ఈడొస్తాడు.
రాజేష్ ఎక్కడ ఉన్నావు?
వస్తున్నాను సార్, వస్తున్నాను. పిలుస్తూనే ఉన్నారు, వెళ్ళాలి కదా సార్.
ముహూర్తం ఈ నెల పదహారు తేదీ. పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి.
అలాగే సార్.
మీడియా ఛానల్ స్టేట్ మొత్తం అదిరిపోవాలి.
అలాగే. ఏంట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వద్దంటే వేసుకొచ్చేసారేంట్రా? ఏంట్రా ఏంట్రా ఎక్కడికి రా?
బెడ్రూమ్ ఎక్కడ?
బెడ్రూమ్
బెడ్రూమ్ ఎక్కడ ఉంది?
రే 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 ఏంట్రా ఏంటి దౌర్జన్యం? పోలీసులు పిలిపిస్తా. బొక్కలో
కళ్ళు దుబ్బయ్యా, పాప నిద్రపోతుంది కదా, మెల్లగా మాట్లాడు. ఏంటో ఓవరాక్షన్ చేస్తున్నా, పద బయటికి
లాక్కొస్తావేంట్రా? ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ అయితే ఇదేనా ఇల్లు అనుకున్నారా సత్రం అనుకున్నారా?
సార్ మా వాడు ఒకసారి ఆ కబడ్డీ ఆడని కర్నూలు
కబడ్డీ అంటే మీ వాడు బాక్సర్ కదా?
బాక్సింగ్ సార్. మా వాడు ఒకసారి బాక్సింగ్ పోటీలు కర్నూలు వెళ్తే అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు. అమ్మాయితో మావాడు ప్రేమలో పడ్డాడు సార్. ఆ ఫ్యాషనిస్ట్ తప్పించుకోవడానికి మీ ఇంటికి వచ్చాను సార్.
ఈ కథ ఎక్కడో విన్నట్టుంది.
ఇప్పుడే చెప్పాడు కదా సార్.
మీరు లవ్ లో గురువు అని తెలిసి, మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్.
లవ్ గురువా సపోర్టా? ఈ డ్రామాలేంట్రా?
అంజలి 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 toy toy toy
toy toy toy. ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా?
మినిస్టర్ పిల్లని ప్రేమించగలిగింది మామూలు అమ్మాయిని ప్రేమించ తప్పేంటి సార్?
ఈ విషయం మీకెలా తెలిసింది?
మీరే కదా సార్ మీ అంజలి పాప లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు.
రాత్రి మందులో మొత్తం కమిట్ అయిపోయినా ఏంటి?
హలో, మీ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ మహల్ ని, లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్? ఎలా?
ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారా?
లేదు సార్, నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నా.
చేయకపోతే
ఆ హెల్ప్ మీద మినిస్టర్ గారిని అడుగుతాం. పదండ్రా.
ఆగండి ఆగండి. ఓకేరా, నేను హెల్ప్ చేస్తాను రా.
ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ అని అరుస్తున్నట్టుంది. వెళ్ళి చెప్పండి.
అవును సార్, నేను చెప్పేసాను సార్.
ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి?
అంటే సార్, పార్పి వచ్చే ప్రాసెస్లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్.
చిప్పు దొబ్బిందా?
అంటే సార్, గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య, సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా వాగుతుంది sir.
No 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 no, I don't believe this. I will check it. I will check this.
అరే sir sir
Yes.
Sir నన్ను కాపాడండి సార్, నన్ను కాపాడండి ప్లీజ్.
ఎవరు నువ్వు?
నరసింహ చెల్లెల్ని సార్, హోమ్ మినిస్టర్ కి కాబోయే కోడల్ని.
హోమ్ మినిస్టర్ కి కన్ఫర్మ్. చిప్పు దొబ్బింది నీకు, దీనికి చిప్పు దొబ్బింది బాబోయ్.
Sir sir please sir, sir
I'm sorry Babu.
Okay sir.
అయినా I got my own doubt. ఎందుకైనా మంచిది, I will recheck again.
Hello,
నమస్కారం సార్, నేను హోమ్ మినిస్టర్ గారి పిఏ రాజేష్ మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
చెల్లెమ్మ ఇంట్లో ఉందా సార్?
హే, నీకెందుకు?
అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్.
పూజ చేస్తోంది.
కన్ఫర్మ్?
అవునండి, నేను చూస్తున్నానుగా, ఇంట్లోనే ఉన్నాను, పూజ చేస్తోంది.
Okay okay, confirm sir, confirm. I'm sorry బాబు, నీ ప్రేమను అనుమానించాను. నేను ప్రేమించి పిచ్చివాడిని అయ్యాను, నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించావు. Okay okay, I wish you all the best.
పర్వాలేదు సార్.
సారీ అంజలి, మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. సారీ అంజలి. అయిపోయాడు రా.
నా డార్లింగ్ చూడలేదు కదా, రా చూపిస్తా.
చూడలే. అలాగే, వీడికన్నీ అంజలి పలికి.
పదా
పద పద పద. అన్న బాబు వచ్చాడు.
బాబు నేను లేనని చెప్పారా?
ఆడొచ్చింది పాప కోసం.
డార్లింగ్, డార్లింగ్,
అరే అరే ఏంటి బాబు చెప్పకుండా హఠాత్తుగా?
పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా, అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను.
అదే అదే పూజ ఇంట్లో లేదుగా.
సార్.
ఏమైంది?
ఈ అమ్మాయి ఎవరు సార్?
నా డార్లింగ్,
నా చెల్లి.
పడింది నాకు చిల్లి. అవును, ఈ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది సార్?
గుడికి వెళ్ళిందండి.
ఎన్ని రోజుల క్రితం సార్?
ఎన్ని రోజుల క్రితం ఏంటి?
అదే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిందని?
ఇందాకే వెళ్ళిందండి.
నాయన మన గుడికి వెళ్దాం రండి.
బాబు గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది. మీరెందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం? ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తానుగా.
సరే నేను ఇంటికి వెళ్తా, పూజ ఇంటికి రాగానే పంపు బావా.
పంపిస్తాను అంతే.
పద పదండి.
గుడికి వెళ్ళింది.
గుడికే మీరు వెళ్ళండి, పంపిస్తాను.
నన్ను పూజని అస్సలు కలవనీడి నరసింహ.
ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా బాబు.
నీకేమైనా ప్రాబ్లమా?
నో, నాకేం ప్రాబ్లం లేదు.
Let's go.
ఎక్కడికి?
కళాశాలలో. కళాశాలలో.
మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు.
పూజ, పూజ,
నా లవర్కి ఎంత మెంటల్ మీద పుట్టాడు వీడు. గనక నాకు పుట్టున్నట్టయితే ఉగ్గుపాలలో సైనైడ్ వేసి తాపించి చెప్పేసేవాడిని.
కుదరదని చెప్పానా?
హాయ్ పూజ.
హాయ్.
నా చెల్లి.
హాయ్.
హాయ్. ఇతనెవరు?
ఇతను
నేను పాపగారి డ్రైవర్ నండి.
ఇతను పెద్ద రింగ్ మాస్టర్.
ఇతను నీకు కూడా తెలుసా?
తెలుసు.
ఎలా?
నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు.
ఓ, మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. Good good.
ఎక్స్పీరియన్సే కాదు, పెద్ద ఎక్స్పర్ట్ కూడా.
ఏంటి పూజ ఎక్కడున్నావు? Any problem?
Examination centre మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు.
అవును బాబు, రూల్స్ ఒప్పుకోవు.
ఓ, రూల్స్ ఒప్పుకోవా? నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా?
వద్దొద్దు, నేనే మార్చేస్తాను బాబు.
పూజ, చూసావు నా పవరు?
చాలా thanks.
మన మధ్య thanks ఏంటి పూజ, నిన్ను చూడాలనిపించింది వచ్చేసాను. పద, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను.
వద్దు, అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు.
కరెక్ట్, మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ. డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయి.
మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్.
చాలా సేఫ్టీ డ్రైవర్, సేఫ్టీ డ్రైవర్. మనం వెళ్దాం పదండి.
బాయ్ పూజ.
బాయ్.
సేఫ్టీగా డ్రైవ్ చేయి బాబు.
పోవాయ్.
Safety safety. మిమ్మల్ని వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు, వెంకటప్ప నాయుడు.
నెమ్మదిగా డాన్స్ చేస్తున్నప్పుడు డిస్టర్బెన్స్ కూడా తెలుసా? ఏంటి అరుపులు?
డిస్టర్బెన్స్ గా ఉంటుందా? చా, ఇలా రారా. డాన్స్ చేస్తావేంట్రా నువ్వు?
కానీ మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేను.
ఓహో, మ్యూజిక్ లేకపోతే డాన్స్ చేయలేవేంట్రా నువ్వు? నేను మ్యూజిక్ వేస్తా, నువ్వు డాన్స్ చేయరా? అదే అదే మన్మథ రాజా, మన్మథ రా.
Wait wait music.
ఓ music. Maanmatha రాజా, మన్మథ రాజా, మన్మథ రాజా.
ఎందుకు కొడుతున్నారు సార్ వాణ్ణి?
ఓహో, చెప్పాలా?
ఏం లేదు సార్, ఎందుకు కొడుతున్నారు
చెప్పాలా? చెప్పాలా?
ఏమైంది సార్, ఎందుకు కొడుతున్నారు?
ఏంటమ్మా ఇలా రా. అమ్మో, నిన్ను కొడితే నేను చచ్చిపోతాను రా. నువ్వే కొట్టుకోరా కొట్టుకో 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 కొట్టుకో.
సార్.
కొంప గుల్ల చేస్తారా వాడేడి?
అయ్యో అయ్యో అయ్యో.
ఏరా వెంకటప్ప నాయుడు, నువ్వు నాకందరా చేయి.
ఎందుకు?
చేయి తీసురా. ఏరా నువ్వు నువ్వు భాస్కర్ చేయి తీసి అక్కడ పెట్టు.
అయ్యో అమ్మా అయ్యో సార్, ఇది హోమ్ మినిస్టర్ తెలిస్తే బాగుండదు సార్.
ఏ పీకుతాడు హోమ్ మినిస్టర్. రేయ్, ఆ హోమ్ మినిస్టర్ గారిని మర్డర్ చేసి ఆడి శవం ముందు అంజలి రేప్ చేస్తాను, రేప్ చేస్తాను.
కొట్టుకుంటున్నావేంట్రా? నీది కర్నూలా?
ఇంచుమించు సార్.
దానికి పెచ్చెక్కిందా?
అంతే.
దానికి చిప్పు తప్పిందా? నువ్వు
ఆపండి సార్, ఆపండి.
ఏంటే నువ్వు రారా. ఏంటి నీకు చిప్పు తప్పిందా? నువ్వు కొంపలోకి వచ్చాక నా చిప్పు నా చిప్పు తప్పిందే, చంపేస్తాను నిన్ను. రే నిజం చెప్పండి రా, మీరిద్దరు లవర్సేనా?
సార్ వాళ్ళిద్దరు నిజంగానే లవర్స్ సార్.
రేయ్ మీరు నోరెత్తారంటే చెప్పు తీసి కొట్టేస్తారు రాస్కల్స్. మీరు అక్కడే ఉండండి. మీ ఇద్దరు లవర్సేనా? దగ్గరండి దగ్గరండి. దాన్ని నువ్వు కౌగలించుకో, కౌగలించుకో, ముద్దు పెట్టుకో. నన్ను కాదురా, దాన్ని. పెట్టుకోవా? పెట్టుకో, పెట్టుకో.
Okay okay
Okay, now I'm satisfied. మీ ఇద్దరు లవర్సే, వెళ్ళిపోండి.
శుభలేఖల డిజైనింగ్ సూపర్. అవును, నరసింహకి ఫోన్ చేసావా?
చేశాను సార్, అందుకే వచ్చేస్తున్నారు.
ఏమండి, మన శ్రేయభిలాషి మన ఫ్యామిలీ మెంబర్ లాంటి వాడు. రాజేష్ కి ఫస్ట్ కార్డ్ ఇద్దామండి.
వాడికి ఏమద్దో, వాడు మన ఇంట్లో మనిషి, వాడికి శుభలేఖ ఎందుకు వేస్ట్ గా?
అంతేలేండి.
నమస్కారం మామగారు.
రా నరసింహ, రా.
రా నరసింహ.
రా బావా కూర్చో.
శుభలేఖలు వచ్చాయి చూసావా?
అవునా?
చూడు. మొత్తం పదివేల కాపీలు వేయించాను. ఎలా ఉన్నాయి?
బాగుంది, కానీ
కాపీలు తక్కువ వేయించానా?
అలా కాదండి, పెళ్లికి పది రోజులే ఉంది, టైం సరిపోతుందా అని.
ఏంటి సార్, మంత్రి తలుచుకుంటే మంత్రాలకు కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్.
రా.
ఆ, అ- అదే సార్, మ్యాన్ పవర్ గురించి చెప్పబోయి మ్యాన్ హోల్స్ గురించి చెప్పాను సార్.
It's all right.
బాప్రే, ఎన్ని వెరైటీస్! ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ చేయించారంట తినడానికి.
అంతా ఒకటిదే, సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీలోనే దగ్గర నుండి సర్దిచ్చా.
దుబాయ్ నుంచి, గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట యాభై మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు.
తొక్కేం కాదు, కృష్ణా నుంచి పదిహేను మందిని నేనే పిలిపించా. వీడు మరి ఓ చెప్తాడు.
పోలాండ్ నుంచి కోళ్లు, సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు. ఎందుకో తెలుసా? నాన్ వెజ్ చేయడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ.
ఈ యాంకర్ గాడు మరి ఓవర్ గా ఉన్నాడన్నా. ఈ కోళ్లు పొట్టేళ్లు మన వరదల కొట్టుకొచ్చినాయి.
అన్నా
అన్నాను ఆశ్చర్యపోతారేంటి? ఈ బిర్యానీ తింటే బిస్మిల్లే, చికెన్ తింటే చికెన్ గిని చచ్చిపోతారు.
Good evening sir.
Good evening. ఏంటి మాఫియా గ్యాంగ్ అంతా వచ్చేసారా?
భలే జోకులు వేస్తారు సార్ మీరు.
అవును సార్, ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు, మరి మందు పార్టీ లేదా?
ఎందుకు లేదురా, ఆ కార్నర్ లో ఉంది, వెళ్ళి తాగండి.
వచ్చి చూపించండి సార్.
ఏంటి రిక్వెస్ట్ డిమాండ్?
రెండు సార్.
సార్ మన మందు కొట్టి చాన్నాళ్ళైంది, ఇప్పుడు కొడదాం పదండి సార్.
మీతో కలిసి మందు తాగటమా?
అవును సార్.
మీతో కలిసి తాగితే నా బతుకు బస్ స్టాండేరా.
పోన్లేండి, అంజలి పిలిచి అంజలితో తాగుతా.
ఆ, అంజలి పాపతో వద్దులే, మీతోనే కలిసి తాగుతారు. పదండి పదండి.
ఏం బానిస్ బ్రోకర్ జీవితం సార్.
ఎవరిదిరా? నాదే.
మరే మీరు ప్రేమించిన అమ్మాయిని ఆ హోమ్ మినిస్టర్ గారు పెళ్లి చేసుకుంటాడా? మా వాడు ప్రేమించిన అమ్మాయిని వాళ్ళ కొడుకు చేసుకుంటాడా?
తేలికైన ఈగలు తొట్టి కొట్టేది లేగల.
మీరు మొగాలు కదా, మీరు షేవింగ్ చేసుకుంటున్నప్పుడు నా విషయం గుర్తురాదా?
ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పాయిల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తూ ఎలా ఉండగలరు సార్?
మీ చరిత్ర చెత్త పేపరేనా ఇంకా?
మీకు అంజలే, వాడికి కూడా అంజలేనా?
ఇంకా ఎంతమంది అంజలిలు తయారు చేస్తారు సార్?
No no no, షేర్ ఖాన్ వస్తున్నాడు రా, నీ ఎంత చూస్తాను రా.
నువ్వా? డాడీ అనుకున్నాను.
నేను మీ డాడీ లాంటి రా, కాకపోతే మిస్సింగ్ డాడీని.
చంపేస్తా.
చంపేది నువ్వు. నేను సీక్రెట్ చెప్తే నువ్వు స్పాట్ లో చచ్చిపోతావురా. నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ గారిని ప్రేమిస్తుందిరా. వాళ్ళది మైనే ప్యార్ కియా, నీది మరగా సాలా.
నువ్వు చెప్పేది నిజమా?
నిజంరా పిచ్చిన బిడ్డ. అరే నాకు తెలియగడుగుతాను, నీకు నీ బాబుకి డైరెక్ట్ గా ఫ్రెష్ లో ఉండదురా. ఎవడో ప్రేమించిన దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా? అరే మీకు బుద్ధి లేదురా. మీరు డైరెక్ట్ గా విస్తర్లో అన్నం పెట్టుకొని తినలేరురా. ఎంగిలిస్తర్లో పచ్చడి పెట్టుకొని తప్పుకో తప్పుకో అని నంచుకొని తింటారా.
ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను కానీ పళ్ళేతో ఒక మాట అన్ను, అది నా స్వభావం.
గజాల గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం. మొదలెట్టండి. గజాల గారు, ఆకలేస్తుంది, కిందకెళ్ళి తింటానికి ఏమైనా తెచ్చుకుందామంటారా?
మనం ఎందుకంటే వెళ్ళటం, నేను మేనేజ్ చేస్తాను కదా.
ఓకే.
రే
రేయా.